అన్న welcome Gooty party office. First ఇక్కడ చూపిద్దామన్నా.
బాగుందా? సేమ్ సూపర్ ఉంది. నేను నిన్న మొన్న వచ్చింది. బాగున్నావు కానీ కొంచెం బాగుంది.
కొన్ని వాటర్ బాటిల్ తీసుకో.
కాదా మీరు తీసి వచ్చినాను తీసుకురామని చెప్పు.
మన కార్లో ఉండదు చూడండి. కేసు ఉంది.
సిఎస్ఆర్ నుంచి ఎమ్మెల్యేని ఆహ్వానించి ఎమ్మెల్యేను గుడికాడికి వచ్చి పోతున్నాడు కానీ ఇంత ర్యాలీలో పాల్గొనిచ్చి ఇట్లా సన్మానం చేసి.
ఆడిప్పుడు పోయిన జనం కానీ ఇప్పుడు మన జనమే ఉండేది. అన్ని ఉన్నారు.
మీరు ఒక సైడ్ ఉంటే సార్ అన్న. సైడ్ రండి, సైడ్ రండి, సైడ్ ఉండండి, సైడ్ ఉండండి. రండి అట్లా. మీరు చైర్లో కూర్చోండి.
నిన్న చెరువు గడ్డ మీద కూడా మాట్లాడినాను.
రా నడుచు, రా నడిపి నిలబడు. రమణ.
అన్న అట్లా చీరలు కూర్చోండి అన్న. ఇది చీరలు తీసుకొని పెట్టుకో. ఈరోజు మన గుత్తి మండలానికి మన గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న యాదవుల కృష్ణాష్టమి సందర్భంగా రావడం జరిగింది. అదేవిధంగా మన ఆఫీసుకి మొట్టమొదటిగా ఈరోజు రావడం జరిగింది కాబట్టి మా ఆఫీస్ తరఫున మీకు స్వాగతం, సుస్వాగతం అన్న. మనకి అన్న క్యాన్వాసింగ్లో వచ్చినాడు, కానీ కొన్ని కొన్ని ప్రోగ్రాములు మాత్రమే అన్న కలిసినాడు కాబట్టి విలేజ్లు వైడ్గా అన్నకి పరిచయం తక్కువ, మీకు అన్న పరిచయం తక్కువ కాబట్టి అన్న దృష్టిలో పెట్టుకొని సౌండ్ తగ్గేది కాబట్టి ఫీల్డ్ అసిస్టెంట్లు వచ్చిన వాళ్ళకి, స్టోర్లు వచ్చిన వాళ్ళకి, అదేవిధంగా ఆనిమినేటర్లు అవన్నీ ఉండాలి కాబట్టి న్యాయం జరిగిందా లేదా అనే విషయం పైన న్యాయం జరగని వాళ్ళకి ఏమనేది అన్న నిర్ణయించుకొని అన్న మీకు చెప్తాడు. ఇవన్నీ రేపు రెండో తేదీ నుంచి రెండు మూడు నాలుగు మూడు రోజుల పాటు మీ అందరితో విలేజ్లు వైడ్గా ఒక్కో రోజు ఆరు విలేజ్లు ఏడు విలేజ్లు తీసుకొని మీతో పరిచయ కార్యక్రమము, అదేవిధంగా మీకు రేపు ముందు ముందుకి ఏం చేయాలా ఏం లేదనేది అన్న నిర్ణయం తీసుకుంటాడు కాబట్టి మీకు అన్న దగ్గర కూడా మీకు విలేజ్ల వైడ్ పరిచయం ఉండదు కాబట్టి ఒక్కో విలేజ్కి వన్ అవర్ కానీ టూ అవర్ కానీ పరిచయం చేసుకునే మీకు బాగుంటుంది. మీకు అన్న ఎప్పుడైనా విలేజ్ వైడ్ చెప్తేనే పేర్లతో పేర్లతో పిలిచే విధంగా మీరైనా అన్నకి గుర్తుండే విధంగా బాగుంటుందనే ఉద్దేశంతో అన్న రెండో తేదీ నుండి రెండో తేదీ, మూడో తేదీ, నాలుగో తేదీ మూడు రోజులు విలేజ్ పరిచయ కార్యక్రమం పెట్టుకుందామని అన్న నిర్ణయం చెప్పినాడు. కాబట్టి మనం అందరము విలేజ్ వైడ్గా వచ్చి పరిచయం చేసుకుందామని మూడు రెండో తేదీ నుంచి.
ఇప్పుడు ఈ విషయం గురించి అన్ని అన్న కొన్ని మాటలు మాట్లాడతాడు, మనమందరము స్వాగతించాల్సిందిగా కోరుకుంటున్నాం.
గుత్తి మండలం, గుత్తి టౌన్ సంబంధించిన పెద్దలకు, అన్న తమ్ముళ్ళకు, అక్క చెల్లెళ్ళకి అందరికీ నమస్కారం. ఈరోజు కృష్ణాష్టమి జయంతి, అందరికీ శుభాకాంక్షలు. అదేవిధంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మన కుటుంబ సభ్యులతో పరిచయ కార్యక్రమం కూడా నేను ఈ పరిచయ కార్యక్రమం సంతోషిస్తున్నాను. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పామిడి మండలాల్లోన ప్రతి గ్రామం వాళ్ళని పిలిపించుకొని ఆ గ్రామానికి సంబంధించిన అన్ని విధాలుగా ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, రేషన్ స్టోర్ డీలర్స్ కానీ, ఆ గ్రామం సంబంధించిన ఏదున్నా కూడా వాళ్ళతో నేరుగా కూర్చొని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దాని కార్యక్రమానికి కూడా మన గుత్తి మండలం, గుత్తి టౌన్ కూడా దాదాపుగా తమ్ముడు నారాయణ కూడా పూర్తి చేస్తూ, అదేవిధంగా వారి దగ్గర ఇంకా ఏదైనా కొంతమందికి న్యాయము జరగలేని సమయంలో ఖచ్చితంగా నేరుగా నేను రెండు మూడు నాలుగు ఆ డేట్లో నేను మన దగ్గర మీ అందరి దగ్గర ప్రతి గ్రామం దగ్గర ప్రతి గ్రామస్తుల దగ్గర పరిచయ కార్యక్రమం నేను చేసుకుంటా. ఆ రోజు ఏదైనా గ్రామానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఇంకా ఇతర సమస్యలు కావచ్చు, ఏ సమస్య వచ్చినా కూడా నేరుగా వచ్చే రావాలని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటున్నా. మన గ్రామంలో ఇప్పుడు కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి మండలానికి మూడు కోట్ల రూపాయలు అక్కడ ఆర్డబ్ల్యూఎస్ తరఫున కానీ పంచాయతీరాజ్ తరఫున కూడా ప్రతి మండలానికి మూడు కోట్ల రూపాయలు గ్రాంట్ ఎన్ఆర్ఎల్జిఎస్ కింద గ్రాంట్ వచ్చింది. కాబట్టి ఆ గ్రాంట్ని ఎలా వినియోగించుకోవాలి అని ఆ సంబంధించ సంబంధించిన అధికారులు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఒక గ్రామం తీసుకుందాం ఉదాహరణకి, ఆ గ్రామంలో సీసీ రోడ్లు వచ్చింటే ఆ గ్రామంలో సీసీ రోడ్లు వదిలిపెట్టి ఆ గ్రామంలో డ్రైన్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి అధికారులకు కూడా నేను చెప్పడం జరిగింది. సీసీ రోడ్లు ఉన్న చోట డ్రైన్లు ఏర్పాటు చేయండి, డ్రైన్లు లేని చోట ఫస్ట్ డ్రైన్లు వేసిన తర్వాత సీసీ రోడ్లు వేయాలని చెప్పి మిగతా గ్రామాలకు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మన ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయినా ఫస్ట్ గ్రామాలు అభివృద్ధి చేసుకుంటేనే రాష్ట్రం బాగుంటుందనే విధంగా ఆయన ఆలోచన కూడా చాలా బ్రహ్మాండమైన ఉంది. కాబట్టి గత ఐదు సంవత్సరాల్లో గ్రామాల అభివృద్ధి కాలేదని చెప్పేసి పెద్ద ఆయన కేంద్రం సపోర్ట్ తీసుకొని కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పెద్ద ఆయన కూడా ప్రధానమంత్రి మన రాష్ట్రం వైపు ఒక దృష్టి, ఇరవై తొమ్మిది ఉన్న రాష్ట్రాలు ఉన్నా కూడా ప్రత్యేకంగా మన ఆంధ్ర రాష్ట్రం వైపు చూసి ఈ ఆంధ్రాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో కేంద్రం నుంచి నిధులు కూడా ఎన్నో రకాలుగా నిధులు ఇచ్చి మతాలు అన్ని కులాలు అందరికీ సమానమే, ఆ కులమ ఈ కులం అనేది ఉండదు, ఏ గ్రామంలో ఉన్నా కూడా అందరూ ఒక కుటుంబ సభ్యులెక్క పనిచేసుకోవాలని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డారు, అలాంటి ఇబ్బందులు ఇక మీద రాకూడదు, రాదు కూడా. భవిష్యత్తులో మంచి అభివృద్ధి బాటలో నడిపిస్తాం కానీ కక్షలకి కార్పణ్యాలకి ఎక్కడ తావుండదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఏ సమస్య వచ్చినా రండి, నేరుగా రండి, మీ సమస్యలు తీర్చేదానికి కూడా ఆ దేవుడు ఓపిక ఇచ్చాడు. నాకు ఈ రాజకీయం కొత్త కాదు, దాదాపుగా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశా. మొట్టమొదటిసారి మాత్రమే నేను ఓడిపో రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయడం జరిగింది. కానీ అక్కడి నుంచి తిరిగి చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు పది సంవత్సరాలు కంటిన్యూగా గెలిచి హ్యాట్రిక్గా మూడోసారి ముచ్చటగా ఎమ్మెల్యే మూడవసారి ముచ్చటగా ఎమ్మెల్యేగా నిలబడింది ఆ దేవుడు సహాయ సహకారాలు, మీ అందరి ఆశీర్వాదం.
చెప్పాలంటే నేను అదృష్టం చేసుకున్న ఈ గుంతకల్ నియోజకవర్గానికి కేవలం ముప్పై రోజులు మాత్రమే నేను వచ్చాను. ఆ ముప్పై రోజుల తర్వాత అంతకు ముందు ఎంతోమంది నా గురించి ఎన్నో రకాలుగా నా పైన నిందలు వేసి గుమ్మనూరు జయరాం వస్తే వీధికో రౌడీ అవుతాడంటారు, దౌర్జన్యాలు చేస్తాడంటారు, హత్యలు చేయిస్తాడంటారు, ఆయన కోపిష్టంటారు, రకరకాలుగా లేనిది జయరాం వద్దు ఇంకొకరు ముద్దు, ఈ రకాలుగా ఎన్నో చెప్పినా కూడా ఆ దేవుడి దయ వల్ల మీ దయ వల్ల ముప్పై రోజులే ముప్పై రోజుల ఎలక్షన్లో ఒక లక్ష ఐదు వేలు ఓట్లు వేశారు. ఒక లక్ష ఐదు వేలు ఓట్లు. మీ అందరికీ రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి మీ అందరూ కూడా ఏ సమస్య వచ్చినా కూడా నేరుగా రండి, పనిచేసి పెట్టేదానికి నేను ఎప్పుడు ముందుంటా. ఆలూరు నియోజకవర్గంలో ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కాలేదని చెప్పి అప్పుడు చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా, ఎప్పుడైనా చెప్తున్నా, ఈ గుంతకల్ నియోజకవర్గంలో కూడా ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా నమోదు కాకుండా జవాబారి తీసుకుంటానని చెప్పి ఒకవేళ మనం ఇలా ఉన్నామని చెప్పేసి అపోజిషన్ పార్టీలు చేత కాదు అనుకుంటే మాత్రము అపోజిషన్ వాళ్ళు ఎవరైనా సరే, ఎంత తోడైనా సరే, అపోజిషన్ వాడు ఏమైనా చేత కాదు అని చెప్పేసి తెలుగుదేశం వాడు కాదంటే మాత్రము పాతాళంలో బలిచక్రవర్తిని తొక్కినట్టు తొక్కేస్తా. భయపడే బాడీ కాదు ఇది. ముళ్ళని ముళ్ళుతో తీస్తా, వజ్రాన్ని వజ్రంతో కోస్తాననే యొక్క ఇది ఉందో ఆ రకంగా ఉంటా. మంచికి మంచే, చెడ్డకి చెడ్డే. ఈ మాట ఎందుకంటే నేను మన అందరూ మన వాళ్ళు అందరూ బాగుండండి అని చెప్తా. నా మాట ప్రకారం అందరూ బాగుంటారు. ఆ గ్రామంలో ఎవరైనా తల ఎగరేసి బాగుంటారనే చేత కాదనుకుంటే మాత్రం తొక్కేస్తాం. మీ మీరు కూడా తొక్కాల్సి మీరు కూడా తొక్కాల్సిందే తల ఎగరేస్తే మాత్రం. ఓపెన్ ఇది. ఎందుకప్ప ఒక ఎమ్మెల్యే మంత్రిగా ఐదు సంవత్సరాలు చేసినాడు, ఇంత పబ్లిక్ లా చెప్తాడనేది ఇది మాస్.
చెప్పాలంటే తగ్గేదే లేదు. ఇది మాత్రం ప్రేమ అనురాగం మాత్రం శాశ్వతం. ఎప్పుడు ఇలాగే ఉందాం. అన్ని వర్గాల వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి రాజకీయంగా పై-, పైకి తీసుకునే జవాబారి నేను తీసుకుంటా. అందరికీ నేను ఒక్క కులంతో రాజకీయం చేయను. ఒక్క కులంతో ఈరోజు కొంతమంది అనుకోవచ్చు, ఈయన ఒక వాల్మీకి, ఒక బీసీ వాల్మీకి వాళ్ళకే పెద్దపీట వేస్తాడనేది అనుకోవచ్చు. ఏడైనా మామ అంటారు కానీ వంకాయ తోటలో మాత్రం మామ కాదు. అందరూ సమానమే. వాల్మీకిలు, యాదవులు, కురుబ సోదరులు, ఎస్సీలు, మైనార్టీలు, వైసెస్ అందరూ ఈ నియోజకవర్గంలో అన్ని కులాల వారికి కూడా రాజకీయంగా ముందుకు తీసుకుపోతానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. రిజర్వేషన్ పరంగా ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్ కావచ్చు, ఇక్కడ మున్సిపల్ చైర్మన్ కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, అన్ని విధాలుగా రిజర్వేషన్ పరంగా జనరల్ వచ్చినా కూడా ఓసీలే అనే నినాదం కాదు. జనరల్ వచ్చినా కూడా ఓసీలకు ఒక దగ్గర న్యాయం చేస్తా, బీసీలకు ఒక దగ్గర న్యాయం చేస్తా. ఒకవేళ గుంటకల్లో ఓసీకి వచ్చి ఈ గుత్తి మున్సిపల్లో కూడా ఓసీలకు వచ్చినా కూడా ఓసీకి వచ్చింది మాకే కావాలంటే మాత్రం ఇక్కడ పని చేయదు. జనాభా లెక్కల ప్రకారంగా ఓసీలు అధికంగా ఉన్న దగ్గర ఓసీలకే పెద్దపీట వేపిస్తా. ఇక్కడ బీసీలు ఉన్న చోట ఓసీ వచ్చినా కూడా బీసీలకి పెద్దపీట వేసే జవాబారి నేను తీసుకుంటాను. అదేవిధంగా మైనార్టీ సోదరులు కూడా ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో అన్ని విధాలుగా అందరికీ సమానంగా తీసుకుపోతానని చెప్పేసి మీ అందరికీ పిలిపిస్తున్నా. ఈరోజు ఈ రోజు రేపు ఎలక్షన్ లేదు. ఈ మాట నేను చెప్పేదానికి అంటే నా రాజకీయమే రావడమే, నా జర్నీనే, నా ప్రయాణమే అలాంటిది. మీరు కావాలంటే ఒకసారి గమనించి ఆలూరు వైపు తిరిగి చూడండి. నాతో రాజకీయం రెండు వేల తొమ్మిదిలో ఎప్పుడు రాజకీయం నాతో నడిచేవాడు ఈరోజు ఒక జడ్పీటీసీలు అయినారు, సర్పంచులు అయినారు, పెద్ద పెద్ద మేధావులు మీసాలు ఉన్న మగవాళ్ళు అందరూ కింద పడిపోయినారు. చిన్న మీసాలు ఉన్నవాళ్ళు ఈరోజు రాజకీయం చేస్తున్నారు. ఆ గుంట మన ఆలూరు నియోజకవర్గంలో చిన్న చిన్నోళ్ళే, ఆ గ్రామంలో ఏది లేకున్నాడు కూడా, బాగా తాగేవాడు కూడా నేను చేయి భుజం మీద చేసేదానికి వాడు నాయకుడు అయిపోయి వాడు సర్పంచ్ అయిపోయినాడు. బాగా రోజు పొద్దున్న లేస్తేనే తాగేవాడు కూడా ఆ గ్రామంలో నేను మీ భుజాల మీద చేసుకొని నడిపించుకొని పోతే వాడికి ఆ మర్యాద ఆ గ్రామంలో కలిగించుకున్నాక ఇంతమంది నాకు మర్యాద ఇస్తున్నారు, ఆ తాగేది కూడా బంద్ చేస్తానని చెప్పి ఎంతమంది తాగేది కూడా మర్చిపోయినారు. కాబట్టి అలాంటి స్నేహభావం నాతో ఉంది. కోపం రేర్ నాకు వచ్చేది, ఎప్పుడో ఏదో ఎవరైనా మనోళ్ళని పూర్తిగా అన్నప్పుడు ఆ రకంగా వస్తుంది, అంతేగాని నేను ఎప్పుడు ఇలాగే సంత ఎప్పుడు నవ్వుకుంటూ ఎప్పుడు మీ ప్రేమ అనురాగాలు మీతో పాలు పంచుకుంటూ ఉంటాను తప్ప మీ అందరికీ ఈ మాట, ఎందుకంటే కొంతమంది ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఈ మాట చెప్తున్నా అంటే నా నేనున్న మనసే అలాంటిది. కాబట్టి మీరందరూ కూడా ఇలాగే ఒక కుటుంబ సభ్యులకు ఉందాం. మీ అందరికీ నేను ఒక ఎమ్మెల్యే కాదు, మీ అందరికీ ఒక అన్న తమ్ముడుగా ఉంటానని చెప్పి ఎమ్మెల్యే అనే పదము ఐదు సంవత్సరాలే, అన్న తమ్ముడు అనేది శాశ్వతం అనేది నేను ఎప్పుడు నేను అనుకుంటుంటాను. మీరు కూడా ఎప్పుడైనా కూడా మా ఎమ్మెల్యే అనే దానికి కాకున్నట్ల మా గుమ్మనూరు జయరామన్న మా తమ్ముడు మా అన్న ఉన్నాడని చెప్పేసి రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చిన పెద్దలు అందరూ కూడా ఒకవేళ ఊర్లో విషయాలు ఏదైనా నాకు చెప్పాలనుకున్నా కూడా నేరుగా చెప్పండి. ఈ రకంగా మనం అభివృద్ధి చేసుకుందామన్నా, ఈ రకంగా ఇట్లా పోతే బాగుంటుందని చెప్పండి, సలహాలు ఇవ్వండి. సలహాలు ఖచ్చితంగా తీసుకుంటా. కొంతమంది అనుకున్నారు మనం ఎమ్మెల్యేకి ఏ రకంగా సలహాలు ఇస్తామప్ప అని గత ఎమ్మెల్యేలు అనుకోవచ్చు. ఒక చీరకే పరిమితం కాదు, గత ఉన్న ఎమ్మెల్యేలు ఒక చీరకే పరిమితమై కూర్చొని చేతులు కట్టుకునే రాజకీయం మనకొద్దు. ఎప్పుడైనా రాజకీయం చేయాలంటే ఇట్లా కుర్చీలో కూర్చొని రాజకీయం చేస్తాం కానీ ఈ చేతులు కట్టుకొని ధని సావుకారి రెడ్డి అనే మాట మనకొద్దు. అన్నా తమ్ముడు అనే దానికి ఎప్పుడు శాశ్వతం ఉంటుంది. ఈ రకంగా నేను ఉంటాను కాబట్టి ఈ రకంగా పాటిస్తా. మనసు మారు అన్న కూడా నా మార్చే హృదయం కాదు ఇది. కాబట్టి మీ అందరూ కూడా అన్ని కులాలు అన్ని మతస్థులు అందరూ ఉన్నాం కాబట్టి అంత సమానమే. ఇక్కడికి వచ్చిన ప్రతి పెద్దలు అందరూ కూడా నేను పెద్ద పెద్దలు ఏదైనా నాకు సలహా ఇయ్యాల ఇస్తాలా అనుకున్నా కూడా ఇవ్వండి, దాన్ని స్వీకరించి మనం ఏదైనా నేను కానీ తమ్మునోడు కానీ ఏదైనా రాంగ్ ట్రాక్లో పోయినామనుకుంటే అది మీరు ఆ రాంగ్ అన్న ఈ ట్రాక్ రాంగ్లో పోతుంది, ఆ ట్రాక్ కొంచెం మీరు సరి చేసుకుంటే మనకు బాగుంటుందని సలహా మీరు ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఆ సలహా నేను తీసుకుంటా. నేనైనా తమ్ముడైనా ఇంకారైనా ఎవరైనా సరే ఎవరైనా సరే ఆ ట్రాక్ని చేంజ్ చేసి మంచి ట్రాక్లో నడిపించేదానికి నేను ఎప్పుడుగా మీకు వెన్న వెంట ఉంటాను, ఒక అన్న తమ్ముడుగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ ఇలాగే చిరకాలంగా ఎప్పుడు నవ్వుతూ రాజకీయం ముందుకు తీసుకుపోదామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.